నిజాంపేట మండల కేంద్రంలో గురువారం వినాయక ఉత్సవ కమిటీ రెండవ వార్షికోత్సవంలో భాగంగా ఏర్పాటు చేసిన భారీ గణనాథుని నిమజ్జనం సందర్భంగా నిర్వాహకులు ట్రాన్స్ లైటింగ్ ఏర్పాటుతో పాటు ఆకర్షణగా నిలిచింది. గ్రామస్తులు భారీ వినాయకుని వద్దకు చేరి సెల్ఫీలు దిగుతూ వారి ఆనందాన్ని వ్యక్తపరిచారు. అలాగే లైటింగ్స్, డీజే సౌండ్స్ తో యువకులు నృత్య ప్రదర్శనలు, మహిళల కోలాటం, బతుకమ్మల ఆటపాటలు ఆకట్టుకున్నాయి. అనంతరం భారీ గణపతి లడ్డును గ్రామ యువకుడు మావురం బొట్టురాజు 26,000కు కైవసం చేసుకున్నాడు. 9 రోజుల పాటు పూజలు అందుకున్న ఈ లడ్డూను ఉత్సవ కమిటీ సభ్యులు బొట్టురాజుకు అందజేశారు. ఈ సందర్భంగా ఉత్సవ కమిటీ సభ్యులు మాట్లాడుతూ 9 రోజులు విశిష్ట పూజలు అందుకున్న గణనాథుని శోభాయాత్రగా తరలి స్థానిక మల్క చెరువులో గంగమ్మ ఒడిలో తరలించామన్నారు. ప్రతి సంవత్సరం లడ్డు వేలంపాట జరిపి వచ్చిన డబ్బులను గ్రామంలోని పురాతన ఆలయాన్ని పునర్నిర్మాణానికి కేటాయిస్తామని, ఈ సంవత్సరం కూడా వచ్చిన లడ్డు డబ్బులను కూడా ఆలయానికి కేటాయిస్తామన్నారు. ఆ విఘ్నేశ్వరుని దయ వల్ల గ్రామ ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని వేడుకున్నామన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ తిరుమల్ గౌడ్, ఉత్సవ కమిటీ సభ్యులు వెల్దుర్తి శ్రీకాంత్ గౌడ్, బజారు రంజిత్ గౌడ్, మావురం రాజు, వెల్దుర్తి వెంకటేష్ గౌడ్, నాయని లక్ష్మణ్, శేఖర్, శివ, లాయర్ వెంకటేష్, రెడ్డిశెట్టి రవీందర్, రాకేష్, నవీన్ గౌడ్, అజయ్ గౌడ్, వినయ్ గౌడ్, బొట్టు మావురం రాజు, నగేష్, లైన్మెన్ రమేష్, నాయని వెంకటేశం గ్రామస్తులు పాల్గొన్నారు.